Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు మార్కెట్ అయితే కనుక చాలా స్పీడ్గా జరుగుతుంది, ధరలు కూడా పెరిగాయి అన్నమాట. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే 23వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొలకలచెరువు మార్కెట్లో టాప్ ధర 600 అయితే పడింది, ఒకే ఒక లాటు. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. అలాగే 600 టాప్ ధర అయితే పడింది. క్వాలిటీలు చూసుకుంటే కనుక 550, 500, 400, 450, 300, 350, అలాగే 200, 250, 50 రూపాయల నుంచి 150 రూపాయలు, 200 వరకు అయితే టాప్ ధర అయితే పోతున్నాయి క్వాలిటీ కాయలన్నీ. ఇంకా పొడికాయలు 50 రూపాయల నుంచి 200, 250 అలా పోతున్నాయి. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మొలకల చెరువు మార్కెట్ టాప్ ధర అయితే 600 అయితే టాప్ ధర పడింది. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది కాబట్టి రేటు కానీ పెరిగితే నేను తప్పకుండా మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.